కూడా దాని విధంగా ఒక విమర్శ చేసింది. ఏంటంటే సానుభూతి కోసం చేశారు. మీరందరూ విజువల్ చూసుంటారు, మీరు విజువల్ గమనించుంటే ఆ దెబ్బ, సీఎం గారి దెబ్బ కరెక్ట్గా కన్ను మీద హాఫ్ ఇంచ్ దూరంలో, హాఫ్ ఇంచ్ పైన, హాఫ్ ఇంచ్ పైన మీరు టీవీ చూస్తే ఆ రాయి ఎక్కడి నుంచి వస్తుంది, బయట నుంచి. ఆ హాఫ్ ఇంచ్ కింద తగిలుంటే కన్ను పోయేది, ఒక హాఫ్ ఇంచ్ ఇటు తగిలుంటే ప్రాణం పోయేది. అట్లాంటి వ్యవస్థ ప్రజల దీవెన వల్ల నిజంగా దేవుడు చల్లగా పెట్టి దీవెన చేస్తున్నారు కాబట్టి అదృష్టం అనుకోవాలి.
ప్రజల నాయకుడు సార్.
చాలా అదృష్టంగా అది జరిగింది. ఛానల్స్ ఏ విధంగా రాశాయో, ఎవరన్నా కోరుకుంటారో సొంత కన్ను కొట్టుకోవడానికి, ఎవరన్నా కోరుకుంటే సొంత ప్రాణం పోవడానికి, ఏం వాక్యాలు. అందుకు ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా నేను చెప్తున్నాను కదా, రాబోయే రోజుల్లో మేమందరినీ వాళ్ళకి చెప్తున్నాం, మీరు టెంప్ట్ కాబాకండి. మా వాళ్ళు కూడా ఏం తక్కువ, మీ అందరు చూస్తారు, నూట యాభై ఒక సీట్లు వచ్చాయి. ఈసారి దానికన్నా ఎక్కువే వస్తాయి. కానీ మళ్ళీ మనం మన వాళ్ళ దగ్గర నుండి టెంప్ట్ చేసి ఏదో వైలెన్స్ చేయమని చెప్పేసి వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. అది కానీ మనం బ్యాలెట్ బాక్స్లో చూపిస్తాం. అది డెమోక్రటిక్ ప్రాసెస్. ఈరోజు అంబేద్కర్ గారి బర్త్డే.